ఈరోజు అమ్మవారికి దుర్గాదేవి అలంకరణ చేశారు. అమ్మవారు అయితే చాలా బాగున్నారు. నేనైతే చాలా రోజుల తర్వాత వచ్చాను టెంపుల్కి. హైదరాబాద్ నుంచి విజయవాడ ఈ రోజే వచ్చాను. అండ్ వచ్చిన తర్వాత కొంచెం వర్క్ ఉంటే వర్క్ చేసేసుకొని అమ్మవారి దగ్గరికి వెళ్ళాను. అమ్మవారి దర్శనం చాలా బాగుంది. అలంకరణ, డెకరేషన్ అంతా చాలా బాగుంది. అండ్ ఇక్కడ అమ్మవారికి హారతి ఇస్తున్నారు. ఇదైతే నేను ఫస్ట్ టైం చూస్తున్నాను. 11 డిఫరెంట్ టైప్స్ ఆఫ్ హారతి ఇచ్చారు. మీరు ఎప్పుడైనా చూసారా? చూస్తే కామెంట్ చేయండి అండ్ లైక్ చేయండి, మర్చిపోకండి. అండ్ అమ్మవారికి ఈ హారతులన్నీ ఇచ్చిన తర్వాత మంత్రపుష్పం ఇచ్చారు. ఇది నక్షత్ర హారతి అనమాట. మంత్రపుష్పం సెటారు తీసుకున్న తర్వాత అమ్మవారికి లలిత సహస్రనామం అండ్ మణిదీప వర్ణన, కొన్ని పాటలు పాడామన్నమాట. అమ్మవారికి ఇష్టమైన పాటలు. అమ్మవారి దర్శనం అయితే చాలా బాగుంది. దర్శనం అంతా అయిపోయిన తర్వాత ప్రసాదం తీసుకొని ఇంటికైతే రిటర్న్ అయిపోయాను. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి Life of JHకి. Thanks for watching.